మీరు మాట్లాడిన దాంట్లో ముగ్గురు మంత్రుల ఫ్యామిలీ ఫ్యామిలీస్ నుంచి ట్రై చేసిందని అన్నారు కదా, ట్రై చేసిండొచ్చు. దాంట్లో ట్రై చేయడానికి దాంట్లో పొరపాటు ఏం లేదు. అమ్మని కూడా అన్నం అడిగే వరకు అమ్మ అన్నం పెట్టదు కదా, దాంట్లో తప్పేం లేదు, ఎవరన్నా ఆశించవచ్చు. నేను ప్రత్యేకంగా టికెట్ కొరకి ఆశించలేదు. రెండు వేల పన్నెండులే రాజ్యసభకు నా పేరు అప్పుడు ముమ్మడి ఆంధ్ర ప్రదేశ్ లో నాకు ఢిల్లీకి రాజ్యసభకి నా పేరు పంపారు. అప్పుడు నాకు ఇవ్వలేదు. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో బిగినింగ్లో ఎమ్మెల్సీకి కూడా గవర్నర్ కోటా కింద నా పేరు పంపారు, నాకు ఇవ్వలేదు. నేను గత ముప్పై ఐదేండ్ల నుంచి మా నాన్నగారి ఎలక్షన్ నేనే చూసుకునేది, రెండు అసెంబ్లీ సెగ్మెంట్ చూసుకునేది. తర్వాత అసెంబ్లీకి నిలబడ్డప్పుడు దోర్నకల్ అసెంబ్లీ నేనే చూసుకునేది. రాజకీయాలు నాకేం కొత్త కాదు. ఈ మధ్యన గ్యాప్ పెరిగిపోయింది, దగ్గర దగ్గర ten years gap, ten twelve years gap పెరిగిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో పాలకుర్తి టికెట్ కూడా అప్పుడు అది ఫస్ట్ టైం నేను ఆశించాను, అప్పుడు నాకు అప్పుడు టికెట్ రాలేదు. ఈసారి మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి నేను అనుకుంటున్నా, గత సిక్స్టీ ఇయర్స్ అరవై ఏండ్ల నుంచి మా నాయనగారు Congress పార్టీకి సేవ చేశాడు. నాలుగు సార్లు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచాడు, నాలుగు సార్లు దోర్నకల్ అసెంబ్లీ శాసనసభ్యునిగా గెలిచాడు. నేను అనుకుంటున్నాను Congress అధిష్టానం ఇదంతా చూసి సెలెక్ట్ చేసిందని నేను అనుకుంటున్నాను.
సో ఆ రాజకీయ నేపథ్యం వల్ల ఇవాళ మీకు సీట్ దక్కిందా, లేదంటే ఇతరత్ర ఏమన్నా కారణాలు ఉన్నాయా?
ఇతర కారణాలను నేనేం అనుకోను నేనేం అనుకోను. Congress వారు కొంత బాగా దీన్ని పరిశీలించి ఇచ్చినట్టు నాకు తెలుస్తుంది. అయినా మన సోనియమ్మ గారికి, రాహుల్ గారికి, ఖర్గే గారికి, అట్లాగే మన ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, పెద్దలు మంత్రివర్యులు తుమ్మల గారికి, సీనన్న గారికి, మన మిగతా శాసనసభ్యులకి, మా సిపిఐ సిపిఎం మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సీట్ వచ్చినందుకు. నేను నిన్న చెప్పాను, ఎక్కువ మాటలు కాదు, చే ఎలక్ట్ ఒకవేళ నువ్వు గెలిపిస్తే నేను చేతులతో చూపిస్తాను, నేను మనవి చేశాను నిన్న కూడా.
సో ఇందాక మీరు మాటల్లో చెప్పారు అడగంత అమ్మైనా పెట్టుదు అని చెప్పేసి. సో ఇవాళ ఖమ్మం సీటు మీకు దక్కాలంటే మీరు Congress పార్టీ అధిష్టానానికి రిక్వెస్ట్ పెట్టుకున్నారా ఖచ్చితంగా నాకు కేటాయించాలని?
నేను పెట్టలేదండి, నేను పెట్టలేదు. ఇది నేను స్పెసిఫిక్గా ఈ ఏ ఫ్యామిలీకి అడుక్కున్నా దాంట్లో తప్పులేదు అంటున్నాను, దాని గురించి మాట్లాడా.
Congress పార్టీ ఖమ్మం అనగానే Congress పార్టీ కంచుకోట ఖమ్మం.
అవును,
సో ఇప్పుడు మీ విజయం నల్లేరు మీద నడకేనా, లేదంటే కనుక కొంత కష్టపడాల్సిన అవసరం ఉందా?
లేదండి, అట్లా ఏ ఏ కాన్స్టిట్యున్సీలో కూడా అలాంటి మాట రాకూడదు, కష్టపడవలసిందే. బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నారు, బీజేపీ క్యాండిడేట్ ఉన్నారు, కష్టపడవలసిందే. ఇప్పుడు ఉన్న రోజులు పదిహేడు రోజులే,
అవును, సమయం కూడా తక్కువ.
చాలా తక్కువ, బాగా తిరగవలసి వస్తుంది. గెలుపు అనేది మనకు సులభంగా వస్తుంది అనేది మనం అనుకోకూడదు, మనసులో పెట్టుకోవచ్చు కానీ కష్టపడాలి.
అంటే కాన్ఫిడెన్స్ అయితే ఉంది కదా,
కాన్ఫిడెన్స్ డెఫినెట్గా ఉందండి, Congress గెలుస్తుందని నా కాన్ఫిడెన్స్ డెఫినెట్గా ఉంది.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కష్టపడ కష్టపడాలని ఆ క్వశ్చన్కి వచ్చేవరకు కష్టపడాలి.
మెజారిటీ గురించి మాట్లాడకపోయే ముందు ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా నిర్వీర్యం అవుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. ఎట్లా అనిపిస్తుంది అంటే స్టేట్లో ఈక్వేషన్స్ అన్నీ మారిపోయినాయి Congress పార్టీ అధికారంలోకి వచ్చినాక.
అది అది ఏ పార్టీ పవర్లోకి వచ్చినా అట్లే అవుతుంది కదనండి. ఇప్పుడు గత పదేండ్ల కింద బీఆర్ఎస్ వచ్చినప్పుడు Congress పార్టీ అభ్యర్థులని శాసనసభలను మింగలేదా? అవుతుందండి, అది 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 that's a natural process అనమాట. దానికి ఎవరు ఆపలేరు. అది వారి పర్సనల్ థింకింగ్లో ఉంటుంది. ఈ అటు అటువైపు నుంచి ఇటు వచ్చిన ఎమ్మెల్యేల పర్సనల్ థింకింగ్లో, పర్సనల్ పర్సెప్షన్లో ఉంటుంది అనమాట.